రోజు పత్రికలు చదివినప్పుడు లేకపోతే మనం ఏదైనా చూసినప్పుడు మీడియాను, ఛానల్స్ను లేకపోతే ఇంకో దాన్ని మనకు చాలా విషయాలు ఆకర్షిస్తాయి, ఇవి చెప్పుకోవాలనిపిస్తుంది, పంచుకోవాలనిపిస్తుంది అని చేయలేము, కానీ ప్రయత్నం చేద్దాం. అదే నేను ఇందాక అంటున్నట్టుగా ఈరోజు ఈనాడు ఎడిట్ పేజీలో చాలా మార్పులు చేర్పులు వచ్చాయి. అవన్నీ నేను ఇప్పుడు చేయటం అని చెప్పబోవట్లేదు, కానీ ఈ చివరి కాలంలో ఈ కళ మీకు తెలుసా, ఈ కళ మీకు తెలుసా అని ఒక పుస్తకం గురించి ఇచ్చారు. ఆ పుస్తకం పేరు the art of letting go. The art of letting go. ఈ మధ్య నేను ఈ పుస్తకం చదివినప్పుడు ఇది బాగా ఆకర్షించింది. అంటే వింటే ఏంటి ఆర్ట్ ఆఫ్ లెట్టింగ్ గో అంటే జరిగింది పోతే పోనీ పోరా అన్నట్టుగా వదిలేయాలి అని. అది నిజానికి మనం ఒప్పుకోం కదా. పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు, పట్టి నేను బిగి పట్టవలయు, పట్టి విడుచుట కన్నా పడిచచ్చుటే మేలు విశ్వదాభిరామ వినురవేమ, పట్టాలని పట్టు వదలని విక్రమార్కుడు అన్న మాట కూడా ఉంది. మరి అటువంటి అప్పుడు వదిలేయండి. Let the art of letting go. Letting go అనేది ఆర్ట్ ఎలా అవుతుంది? ఇది పెద్ద ఎవరికైనా సందేహం కలుగుతుంది. నాకు ఈ సందేహం కలిగింది. కాబట్టి ఈ పుస్తకంలో ఏముందని చదువుదామని వచ్చా. సో ఇందులో ఈ పుస్తకాన్ని పరిచయం చేసి దీన్ని గుర్తు చేసినందుకు కూడా నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ రచయిత అప్పుడప్పుడు రాస్తున్నారు వీళ్ళు ఈ పద్ధతిలో. వాస్తవానికి తెలుగు పుస్తకాల్లో ముఖ్యంగా ఆదివారం అనుబంధాలు మినహాయిస్తే ఎక్కువ భాగం ఈ పుస్తకాలకు సంబంధించినది తగ్గుతుంది. అది ఇంకా పెరగాల్సిన అవసరం చాలా ఉంది. ఒకవైపు పుస్తకాలు అక్షరాలు తగ్గిపోతున్నాయి అనుకుంటూ, సరే అది పక్కన పెడదాం, వదిలేద్దాం. The art of letting go అన్నారు కదా, ఈ ఆర్ట్ ఆఫ్ లెట్టింగ్ గో అన్నది సహజంగా ఎందుకు దీన్ని అంటే ఇక్కడ చాలా కీలకమైంది. ఈ పుస్తకం రాసిన రచయిత నిక్ ట్రెంటాన్, ఈయన చాలా లాజికల్గా ఈ అంశాన్ని తీసుకొని వచ్చారు. అది ఏమంటారు ఆయన మర్చిపోయండి అని వదిలిపెట్టండి అని కాదు ఆయన చెప్పేది. ముందు మాటలోనే ఆ విషయం చాలా చెప్పాడు. Letting go can be one of the most challenging and yet transformative experiences in life. Whether it is letting go of a relationship, a job, a dream, a belief or a behavior, the act of releasing something that individuals have held on to for a long time can feel like a loss, a failure or a betrayal of themselves. So మనుషులు అనేవాళ్ళు చాలా కాలంగా కొన్ని నమ్మకాలను, కొన్ని సంబంధాలను, కొన్ని అభిప్రాయాలను, కొన్ని ఆసక్తులను లేకపోతే పట్టుకొని ఉంటారు, ఉండాలి కూడా. అట్లాంటివి వదులుకోవడం అంటే అదే నష్టపోయినట్టు, ఏదో మనం ఓడిపోయినట్టు, దెబ్బతిన్నట్టు కూడా అనుకుంటారు కదా, అనుకోనక్కర్లేదని ఈ పుస్తక రచయిత ఇందులో చెప్పడానికి ప్రయత్నించింది. అధ్యాయాలని కూడా చెప్తుంది ఏంటంటే, రెండు విషయాలు, చాలా విషయాలు చెప్పారు. అందులో కీలకమైనది ఏంటంటే జరిగిపోయింది, ఇప్పుడు దిద్దలేనిది, మీ చేతుల్లో లేనిది, ప్రత్యక్షంగా ఇప్పటికిప్పుడంత ప్రభావశీలం కానిది, అట్లాంటి పట్టుకు వేలాడవద్దు అని. పట్టు పట్టవద్దని కాదు, పట్టుకొని వేలాడకండి చేతిలో లేని వాటి గురించి. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఆయన చాలా రిలీజింగ్ ఎమోషనల్ బర్డన్స్, ఇది ముఖ్యమైనది. అంటే అది పట్టుకొని ఉంటుంది కదా, దాన్ని releasing emotional burdens. Let go of a past relationship or trying to break free from negative thoughts patterns. అంటే మీరు మాట్లాడేది, మీరు ఆలోచించేది సరికాదు, ఇల్లాజికల్ అని మీకు తెలుసు, అయినా కానీ మీరు వదిలిపెట్టలేరు. ఎందుకు అంటే దాని మీద దాంతో మీరు అంతగా ఉంటారు కాబట్టి, ముడిపడి ఉంటారు కాబట్టి, లేకపోతే అలా చేస్తే ఇతరులు ఏమనుకుంటారు అని మీరు అనుకుంటారు కాబట్టి, వాళ్ళు అనుకుంటారు లేదా వాళ్ళు అనుకుంటారని మీరు అనుకుంటారు కాబట్టి మీరు ముందుగా అలా భావించి దాన్ని పట్టుకొని వేలాడుతున్నారు. సో ఇలాంటివన్నీ సరికాదు అని ఈ రచయిత చెప్తున్నాడు. Return with these compassion and insight to shed the weight of emotional baggage. So ఇది చాలా కీలకమైంది, ఎమోషనల్ బ్యాగేజ్. మంచిని వదిలిపెట్టండి, లేకపోతే మంచి ఆలోచనలు చేయకండి, మంచి పనులు మానేయండి అని కాదు చెప్పేది. ఎమోషనల్ బ్యాగేజ్ ఎందుకు మోస్తున్నామో తెలియకుండా మోస్తున్నా లేదా పట్టుకు వేలాడుతున్నా భూతకాలపు సరీసృపాలను పాత రాతయుగంలో పాతేయి అంటాడు శ్రీశ్రీ. అట్లాగే అది సరీసృపాల్లాగా అవి ఉన్న వాటిని ఎందుకు నువ్వు మోస్తున్నావు? అలాంటి వాటిని ఆర్ట్ ఆఫ్ లెట్టింగ్ గో అంటే నెగిటివ్ ఎమోషనల్ బ్యాగేజ్ ఏదైతే ఉందో దాన్ని మీరు వదిలిపెట్టాలి. అది ఈ పుస్తకంలో ఉన్న ప్రధాన సందేశం. ఎందుకోసం వదిలిపెట్టాలి? ఆ వెయిట్ ఆఫ్ ఎమోషనల్ బ్యాగేజ్ వదిలేసి find the courage to move on to a happier healthier future. Happier healthier future. Certainly దీన్ని సోషల్గానే చూద్దాం, ఏదో వ్యక్తిగతంగా లాభం అని కాదు. ఒక ఆరోగ్యకరమైన, ఆనందదాయకమైన, అభ్యుదయకరమైన. అభ్యుదయం అంటే వ్యక్తిగతం. అభ్యుదయం అనగానే కొంతమంది ఏదో అనుకుంటారు. మన ప్రబంధాలన్నింటిలో అభ్యుదయ పరంపర అభివృద్ధి అనే ఉంటుంది. రకరకాల నిర్వచనాలు అలా ఉంచితే ముందుకు పోవటం అభి అని. కాబట్టి మనం ఎందుకు బ్యాగేజ్ వదులుకోవాలి అంటే మరింత మెరుగైన దానికి అనవసరమైనవి, డెడ్ వుడ్ అంటారు చూడండి, డెడ్ వుడ్ వదిలించుకోవడానికి. ఇందులో ఇలాంటి వాక్యాలు ఎన్ని ఉన్నాయంటే, releasing what no longer serves humans, అంటే ఇంకా మీకు ఏమాత్రం ఉపయోగపడని దాని గురించి మీరు ఎందుకు పట్టుకున్నారు? Common myths and misconceptions about letting go, అంటే ఏదైనా ఒకటి వదిలిపెట్టడం అంటే అది చాలా ఘోరమైన అపరాధం, నష్టం, ఓటమి అని కాదు. సో Empowering perspective that honours our past, present and future selves. ఇది చూడండి, అంటే గతాన్ని గౌరవించండి, గతాన్ని కూడా తీసుకోండి, వర్తమానంలో జీవించండి, భవిష్యత్తును కూడా గౌరవించండి. ఎప్పుడు మీరు గతంలోనే ఉంటే భవిష్యత్తును ఎలా నిర్మిస్తారు, భవిష్యత్తు కేసు ఎలా సాగిపోతారు? సో అదే మూడు కాలాలను కూడా, త్రికాలాలలో త్రిలోకాలలో అన్నట్టుగా మూడింటిని కూడా మీరు త్రిలోకాలు కాకపోయినా మీరు గౌరవించండి అని చాలా ఉన్నాయి ఇట్లా. So the process of releasing attachment to something or someone or something hold an individual back from reaching their full potential. So అక్కడే ఉండడం వల్ల మీరు పూర్తిగా మీరు సాధించగలిగింది మీరు సాధించలేకపోతున్నారు. Surrendering control and allowing oneself to move on from situations that may no longer serve a person's interest. అంటే దాన్ని వదులుకోకపోవడం వల్ల మీరు చేయాల్సింది మీరు చేయలేకపోతున్నారు అనేది ఏది ఉందో అట్లాంటి వాటిని let it be go, bygones be bygones అంటారు కదా. Dichotomy of control, non judgmental thinking, self distancing. అంటే మనకు మనం ఇదే వాస్తవంగా అటాచ్మెంట్, డిటాచ్మెంట్ ఇట్లాంటివన్నీ కూడా చెప్తుంటారు కదా. దాన్ని కలిగి ఉండడము ఉండడం వేరు, దాంట్లోనే ఉండడం వేరు, దాన్ని నీలో ఉంచుకోవడం వేరని ఇలాంటి వేదాంతం చెప్తుంటారు. నేను అవన్నీ ఏం చెప్పట్లేదు, కానీ ఈ నెగిటివ్గా దాన్ని నెగిటివ్ అని తేలేక కూడా మోస్తూ ఉండటం. Distinguishing between things that are within one's control, things that are beyond one's control. నీ అదుపులో లేని విషయాల గురించి. సో దాంతో ఎఫర్ట్స్ ఊరికే దాని మీదే పెడితే ఏమవుతుంది? People should focus their efforts on the things that are under their control and accept the things that are not. అంటే వదిలివేయమని కాదు, ముందు మీ అదుపులో ఉన్నవి మీరు చేయగలిగినవి మీరు చేస్తూ మరింత మెరుగైన దానికోసం మీరు వెళ్ళండి అని. They can control their own actions and reactions in response to their colleagues. They can contribute to healthy relationships. If it may create conflict and damage the relationship. లేకపోతే కనుక either John accepts Olivia's brand of chaos into his okay etcetera etcetera ఇవన్నీ ఉన్నాయి. A newfound understanding that sometimes letting go can be just what one needs in order for their life. So అనవసరమైనవి వదులుకోవటం అంటే అవసరమైనవి తెచ్చుకోవటమే. Being present, accepting, empathetic, loyal, దీనివల్ల ఈ లక్షణాలన్నీ వస్తాయి అని. సో ఎపిక్యూరస్ ఉన్నాడు, ఓ పెద్ద ఫిలాసఫర్. ఆయన ఏమంటాడు? Stress the importance of focusing on what is within one's control and letting go what is outside of it. దాని అర్థం మళ్ళీ అసహాయత కాదు, చేయగలిగింది తప్పకుండా చెయ్యమని. చేయగలిగింది చేస్తుంటే అదుపులో అంతకుముందు లేనిది కూడా తర్వాత వస్తుందని, కానీ లేని దాని గురించి దిగులు పడుకుంటూ ఉన్నదాన్ని వదిలేయకూడదు అని.
So ability to reason. The faculty of judgment governs the way people think, feel and believe. The faculty of desire guides one's desires and fears. The faculty of will directs one's intentions, decisions and actions. ఇది ముఖ్యమైనది. సో మీరు ఒక విషయంలో విచక్షణ, జడ్జిమెంట్ అంటే తీర్పు అనే కాదు, విచక్షణతో మీరు తీసుకునే నిర్ణయం అన్నది ఏమవుతుంది, అది ఎలా ఉంటుంది? The way people think, feel and believe. దాన్ని బట్టి ప్రజల నమ్మకాలు, ఆలోచనలు, అభిప్రాయాలు ఏర్పడతాయి. మరోవైపున ఆకాంక్షలు, కాంక్షలు, ఆకాంక్షలు ఉంటాయి. అవి వాళ్ళ కోరికలను, భయాలను తెలియజేస్తాయి. మరోవైపున సంకల్పం, నిశ్చయం, determination. The faculty of will directs one's intentions, decisions and actions. So దీన్ని బట్టి మీరు తీసుకున్న సంకల్పాన్ని బట్టి, మీ లక్ష్యాన్ని బట్టి ఈ లక్షణాలన్నీ మీకు పట్టుబడతాయి. ఇంటెన్స్, మీ ఉద్దేశాలు, మీ నిర్ణయాలు, మీ కార్యాచరణ కూడా నిర్ణయం అవుతుంది. సో ఈ విధంగా the faculty of will is responsible for one's intentions, decisions and actions. అదే అన్నింటినీ కూడా నిర్ణయిస్తుంది. People should strive to act in accordance with their rational desires, rational, and to avoid acting impulsively or irresponsibly. నేను అంతే, అది కుదరదు. అప్పటికప్పుడు అలా అనిపించిందంటే కుదరదు, ఆలోచించాలని. దానికి నాకు కొన్ని పథకాలు involves developing a constant focus on the present moment, అలా కొన్ని పెట్టారు. మొత్తం మీద ఏంటంటే ఇది చాలాసార్లు అనిపిస్తుంటుంది మనకు, మనం రోడ్డు మీద పోతుంటాం, ట్రాఫిక్ పోలీసు సిగ్నల్ పడితే దాన్ని బట్టి మీరు వెళ్ళాలి, కానీ నా నిర్ణయము లేదా నా నిశ్చయం, నా ఆకాంక్ష అంటే కుదరదు. సినిమాల్లో చూపిస్తుంటారు, వాడు ఎగిరిపోతాడు, కార్లన్నీ ఒకదాని మీద ఒకటి పోతే అవి జరగవు కదా, వాళ్ళు కూడా జీవితంలో మామూలుగానే పోతుంటారు కదా. కాబట్టి అనవసరమైన వాటిని ఇలాంటి చాలా మంచి వాక్యాలు, విషయాలు దీంట్లో చాలా ఉన్నాయి. 2-minute dichotomy of control అంటే మనసును, మన ఆలోచనలను, మన కార్యాచరణను మనం ఎలా చేసుకోవాలి అని రచయితలు కూడా నాన్ జడ్జిమెంటల్ థింకింగ్ ఎలా ఎసెన్షియల్ కాంపోనెంట్ అంటే అది చాలా ముఖ్యం అంటాడు. Non judgmental thinking is an essential component of letting go without labelling them as good or bad. Cycle of negative emotions and prevent them from moving forward. So ఇది నెగిటివ్ ఎమోషన్స్ ఆగిపోస్తాయి. అంటే నెగిటివ్ అంటే ఏంటి, పాజిటివ్ అంటే ఏంటి? అంటే నెగిటివ్ పాజిటివ్ అనే ముద్రలేమి ఉండవు, కానీ ఉపయోగకరమైనవి అన్నీ స్వాగతించదగినవి. అలా కాకుండా 10 మందికి హాని చేసేవి, వెనక్కు లాగేవి, తప్పుడు అభిప్రాయాలు చెప్పేవి అవి నెగిటివ్. సో వీటి మీద మీరు జడ్జిమెంట్స్ కాదు, ప్రాక్టికల్గా మీరు అర్థం చేసుకోండి అని. The concept of judgment is often used to express one's preferences and or opinions. Sometimes inaccurate interpretations of people surroundings కూడా వాళ్ళ నిర్ణయాలు మళ్ళీ తీస్తుందని. Opinions and preferences are subjective. Opinions అంటే పర్సనల్ ఒపీనియన్స్, సోషల్ సైన్సెస్ లేకపోతే మామూలు సైన్సెస్ వీటి ద్వారా ప్రూవ్ అయినవి తీసుకోవడం వేరు. నాకు పర్సనల్గా అనిపిస్తుంది అంటే అది సబ్జెక్టివ్. సబ్జెక్టివ్గా అంటే మీ వ్యక్తిగతమైన దాన్ని బట్టి. Learn to recognize and reframe judgments. So ఇట్లా చెప్పాలంటే ఈ పుస్తకంలో చాలా మంచి ఈ లెట్టింగ్ గో అనే బుక్కు ఆసక్తికరంగా ఉంది, కొంచెం ప్రాక్టికల్గా కూడా ఉపయోగకరంగా. ఇలాంటివి చాలా ఇప్పుడు వస్తున్నాయి, కానీ గతంతో పోలిస్తే ఇప్పుడు వీటి నేచర్ కూడా మారింది. సో ఈ పుస్తకాన్ని వాళ్ళు ఈరోజు అక్కడ పరిచయం చేశారు. ఇంకా అంతా నేను ఇప్పుడు చెప్పట్లేదు, మళ్ళీ ఇంకోసారి ఇంకో చాప్టర్ మనం చూద్దాం. అనవసరమైన వదిలేసి అవసరమైన వాటి మీద ఈ రెండు కూడా అండర్లైన్ చేసుకోవాలి. అనవసరమైన వదిలేయాలి, అయిపోయినా వదిలేయాలి. అవసరమైనవి, చేయవలసినవి, తప్పకుండా జరగాల్సినవి వాటి మీద ఫోకస్ పెట్టాలి.